ఓం సాయిరామ్. షిర్డీ సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఇంతకు ముందు వారం ఎపిసోడ్లో మనం శ్రీ సాయి సత్యవ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో శ్రీ సాయి సత్యవ్రతంలో చెప్పుకునే బాబా వారికి సంబంధించిన 5 దివ్య కథల గురించి తెలుసుకుందాం. శ్రీ సాయి సత్యవ్రతం ఈ కథలను కూడా చదువుకోవడంతో ముగించడం జరుగుతుంది. అంటే వ్రతం పూర్తవుతుంది. ఇప్పుడు ఈ 5 దివ్య కథలను బాబా గురించి, ఈ కథల ద్వారా బాబా మనకు తెలియజేసినటువంటి లీలలను, ఆశీర్వాదాలను, బోధనలను సంక్షిప్తంగా తెలుసుకుందాం. గోదావరి నది ఒడ్డున నెలకొని ఉన్న షిరిడి అనే పిలువబడే ఒక చిన్న గ్రామంలో ఉన్న ప్రజలు దాదాపుగా పేదవారు అయినప్పటికీ సంతృప్తికరమైన జీవితాన్ని గడిపేవాళ్ళు. ఆ గ్రామంలో 1854వ సంవత్సరంలో వేప చెట్టు కింద కూర్చొని ఒక 16 ఏళ్ల కుర్రాడు పగలు రాత్రి ఎండా వాన లెక్క చేయకుండా ధ్యానం చేస్తూ కనిపిస్తాడు. ఆ బాలుడే తర్వాత సాయిబాబాగా పిలువబడతాడు. ఎంతోమంది పిల్లలు ఆ కుర్రాడిని విసిగించినా, వేధించినా, రాళ్లతో కొడుతున్నా కూడా ఏమీ అనేవాడు కాదు, మౌనంగా ఉండిపోయేవాడు. అతను ఎంతోమందిని ఎన్నో రోగాల నుండి, బాధల నుండి రక్షిస్తూ ఉంటాడు. కుష్ఠరోగిని నయం చేస్తాడు, గుడ్డి అతనికి చూపు తెప్పిస్తాడు. ఇలాంటి అద్భుతాలు ఎన్నో చేస్తూ ఉంటాడు. ఈ కుర్రాడు చేసే అద్భుతాలు చూసి జనాలు అతని దర్శనం కోసం వస్తుంటారు. అలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు షిరిడీలోని ఖండోబా మందిరంలో ఒక అతనికి ఒంటి మీద దేవుడు వచ్చి, అంటే పూనకం అంటారు కదా అది, వచ్చి ఆ కుర్రాడు కూర్చునే ప్రదేశంలోని వేప చెట్టు కింద తవ్వించమని చెప్తాడు. ఆ మాట ప్రకారం అక్కడి ప్రదేశాన్ని తవ్విస్తారు. అందరూ ఆశ్చర్యపోతారు. 4 దీపాలు, వాటి కింద భూగ్రహం, గోముఖ నిర్మాణం, కర్రబల్లలు, జపమాల కనిపిస్తాయి. ఆ మనిషి ఈ కుర్రాడు ఆ ప్రదేశంలో 12 సంవత్సరాల పాటు తపస్సు చేశాడని చెప్తాడు. ఆ కుర్రాడు ఈ ప్రదేశం తన గురువు స్థానమని, ఎప్పట్లాగా దాన్ని మూసేయమని చెప్తాడు. ఆ ప్రదేశాన్ని మళ్ళీ యథావిధిగా మూసేస్తారు. అలా కొంతకాలం అక్కడే ఉండి ఆ కుర్రాడు ఆ తర్వాత అంతర్ధానం అవుతాడు. అంటే కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఒకసారి అహ్మద్ నగర్లోని ధూప్గాంకు చెందిన చాంద్భాయ్ పాటిల్ అని పిలువబడే ఒక వ్యక్తి తన గుర్రాన్ని పోగొట్టుకుంటాడు. తన గుర్రాన్ని వెతుక్కుంటూ ఒక చెట్టు కింద కూర్చొని ఉన్న ఒక యువ ఫకీర్ని చూస్తాడు. అతను చూస్తుండగానే ఆ కుర్రాడు తన సట్కాను ఉపయోగించి నిప్పుని నీటిని తెప్పిస్తాడు. ఇంతేకాకుండా పాటిల్కు అతని గుర్రం జాడని తెలియజేస్తాడు. అలా అతను చెప్పిన చోటే అతని గుర్రం దొరుకుతుంది. చాంద్భాయ్ పాటిల్ ఈ ఫకీరులో దైవిక శక్తులు ఉన్నాయని గ్రహించి ముగ్ధుడై ఆ ఫకీర్ను తన గ్రామానికి ఆహ్వానిస్తాడు. ఫకీరు అలా వెళ్ళటానికి అంగీకరిస్తాడు. రెండవ కథ, 1858 సంవత్సరంలో షిరిడీలో జరగనున్న తన మేనల్లుడి పెళ్లికి చాంద్బాయి పాటిల్ దంపతులు ఫకీర్ను వాళ్లతో పాటుగా షిరిడీకి రమ్మని ఆహ్వానిస్తారు. వధువుది షిరిడీ గ్రామం. ఇలా అందరూ కలిసి షిరిడీకి వెళ్తారు. వాళ్ల బళ్ళన్నింటినీ ఖండోబా మందిర ప్రాంగణంలో ఒకచోట కట్టేస్తారు. ఫకీర్తో సహా అందరూ కలిసి నడుస్తూ ఉంటారు. అయితే ఫకీర్ను చూడగానే ఖండోబా మందిరం పూజారైనటువంటి మహల్సాపతి గారు ఆవో సాయి అంటే రా సాయి అని ఆహ్వానిస్తారు. అప్పటి నుండి అందరూ ఆ ఫకీర్ను సాయి అని, రాను రాను సాయిబాబా అని పిలుస్తూ ఉంటారు. మొదట్లో ఈ కుర్రాణి ఫకీర్ అని అనుకొని హిందువులు ఆలయాల్లోనికి రానిచ్చేవారు కాదు. ఊరు చివరిలో ఉన్న శిథిలావస్థలో, అంటే చాలా పాత పాడుబడినటువంటి మసీదులో ఉండటం మొదలు పెడతారు సాయి. అక్కడ నిత్యం అగ్నిని వెలిగిస్తారు, తులసి మొక్కను నాటుతారు సాయి. ఆయన హిందూ ముస్లిముల రెండు పద్ధతులను పాటిస్తారు. బాబా వేషధారణలో ఫకీర్ను పోలి ఉన్నప్పటికీ ఆయన చేసే పనులకి హిందువులు ముస్లిములు ఇద్దరూ ఆకర్షితులయ్యేవాళ్ళు. హిందువులకు ఆయన హిందువుగా, ముస్లింలకు ముస్లింగా కనబడేవారు. ఒకరోజు మహల్సాపతి గారు పూజ పళ్ళెం చేతపట్టుకుని మసీదులోనికి వెళ్తే అలా ఆయన మసీదులో వెళ్ళినందుకు ఆయన్ని కర్రతో కొడతారు. మహల్సాపతి గారికి ఏమీ దెబ్బలు తగలవు. కానీ అక్కడ ఉన్న సాయిబాబాకు ఆ దెబ్బలు తగిలితే ఆ దెబ్బలకి బాబా పెద్ద పెద్దగా అరుస్తారు. మహల్సాపతి గారిని కొట్టిన దెబ్బలు తాను అనుభవించానని బాబా అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపిస్తారు. అందరూ బాబా ఈ మహిమకు ఆశ్చర్యపోతారు. అప్పుడు బాబా అంటారు, భగవంతుడి ముందు అందరూ సమానమే. హిందువులకు వేరేగా ముస్లింలకు వేరేగా భగవంతుడు లేడు. అందరికీ భగవంతుడు ఒక్కడే అని అంటారు బాబా. సబ్కా మాలిక్ ఏక్ అని బాబా ఎప్పుడూ అంటూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా అక్కడ డిప్యూటీ కలెక్టర్ అయినటువంటి నానాసాహెబ్ చాందోర్కర్ గారిని బాబా తరచూ షిరిడీకి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటారు. కానీ నాన్నగారు ఈయన ఒక ఫకీరు, ఆయన దగ్గరికి వెళ్ళేదేంటి అని వెళ్ళరు. కానీ ఆఖరికి ఒకరోజు బాబా దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. అప్పుడు బాబా అంటారు, వీరిద్దరి సంబంధం గత 7 సంవత్సరాల నుండి వస్తున్న సంబంధం అని అంటారు. బాబా అన్న ఈ మాటలు నానా సాహెబ్ చందోర్కర్ గారికి అర్థం కావు. ఆయన అలానే బాబాని చూస్తూ ఉండిపోతారు. అప్పుడు ఆయనకి రాముడుగా, శివుడిగా, కృష్ణుడిగా, మారుతిగా దర్శనమిస్తారు బాబా. ఈ దివ్య దర్శనానికి నానాగారు చకితులై ఈ ఫకీరు ఒక మామూలు మనిషి కాదు, భగవంతుని అవతారం అని భావించి బాబాను నమ్మటం మొదలు పెడతారు. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ గారు ఒక కొండ ప్రాంతంలో ఉన్న ప్రదేశానికి తన డ్యూటీ మీద వెళ్తారు. ఆయనకప్పుడు చాలా దాహం వేస్తుంది. నీళ్ల కోసం వెతుకుతూ అడుగుతూ ఉంటారు. అక్కడ ఆయన తాగడానికి నీళ్లు దొరకవు. సరిగ్గా అప్పుడే ఆయనకు ఒక మనిషి కనబడి ఆయన కూర్చున్న రాయి కింద నీళ్లు ఉన్నాయి, తీసుకొని తాగు అని చెప్తాడు.
ఆశ్చర్యం, నానాసాహెబ్ గారు ఆ రాయిని తీసి చూస్తే అక్కడ నీళ్లు కనబడతాయి. అవి తీసుకొని ఆయన త్వర త్వరగా తాగి తన దాహాన్ని తీర్చుకుంటారు. ఆ నీళ్లు చాలా తీయగా ఉంటాయి. ఇలాంటి ప్రదేశంలో నీళ్లు దొరకటం ఆయనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగించడమే కాకుండా ఇది బాబా మహత్యం అని గ్రహిస్తారు. బాబానే ఆ మనిషి రూపంలో వచ్చి తనకు నీళ్లను అందించి తన దాహాన్ని తీర్చారు బాబా అని అనుకొని బాబాకు మనసులోనే కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు. నానాసాహెబ్ చందోర్కర్ గారు తర్వాత షిరిడీకి వెళ్ళినప్పుడు బాబాతో ఈ మాట అంటే బాబా తను ఆ సమయంలో తన భక్తులను రక్షించేందుకు అక్కడ ఉన్నానని అంటారు. ఈ మాటతో నానాసాహెబ్ గారికి ఇది బాబా లీలే అని రుజువు అవుతుంది. ఈ సంఘటన బాబా తన భక్తుల్ని వాళ్ళ కష్ట సమయాల్లో ఎల్లప్పుడూ ఆదుకుంటారని వారిలోని నమ్మకాన్ని బలపరుస్తుంది. మూడవ కథ. దాదాసాహెబ్ ఖాపర్డే గారు అమరావతిలోని ఒక అడ్వకేట్. ఆయన ఒకసారి తన కుటుంబంతో కలిసి షిరిడీకి వస్తారు. ఆ సమయంలో ఆయన కొడుక్కి ఒళ్ళు కాలిపోతూ తీవ్ర జ్వరం వస్తుంది. అది ప్లేగ్ జ్వరం అని తెలుస్తుంది. ఒంటిపైన పొక్కులు కూడా వస్తాయి. దీంతో ఖాపర్డే గారి భార్య చాలా భయపడిపోతారు, బాధపడతారు. ఆ విషయం తెలుసుకున్న బాబా, నువ్వు దిగులు పడకమ్మా, మీ అబ్బాయి జబ్బును నేను తీసుకున్నాను అని తన ఒంటి మీద వచ్చిన పొక్కుల్ని ఆవిడకు చూపిస్తారు. బాబా అద్భుత లీల. వాళ్ళ అబ్బాయికి జ్వరం, పొక్కులు అన్నీ తగ్గిపోతాయి, చక్కగా ఆరోగ్యవంతుడిగా తయారవుతాడు. ఇంకొకసారి బాబా ధునిలో కట్టెలు వేస్తూ ఉన్నట్టుండే నిప్పుల్లో చేయి పెడతారు. అక్కడున్న ఆయన భక్తులు ఆయన వెంటనే బయటికి లాగినప్పటికీ ఆయన చేయి బాగా కాలుతుంది. ఏంటి బాబా ఇలా ఎందుకు చేశావు బాబా అని అడిగితే, ఒక స్వర్ణకారుడి బిడ్డ నిప్పుల్లో పడుతుంటే తను వెంటనే నిప్పుల్లో తన చేయి పెట్టి ఆ బిడ్డను కాపాడాను అని అంటారు బాబా. తన చెయ్యి కాలినా పర్వాలేదు కానీ నేను ఆ బిడ్డనైతే కాపాడాను అని అంటారు బాబా. ఈ కథల ద్వారా బాబా తన భక్తులకి బదులుగా తను వాళ్ళ కష్టాన్ని బాధల్ని అనుభవించైనా తన భక్తుల్ని ఎల్లప్పుడూ కాపాడతారని తెలుస్తోంది. నాలుగవ కథ. నిజాం ప్రాంతానికి చెందిన రతన్జీ వాడియా చాలా ధనికుడు. ఆయన ఎన్ని దాన ధర్మాలు పూజలు చేసినప్పటికీ ఆయన సంతానం కలగదు. తనకు తాను చాలా దురదృష్టవంతుణ్ణి అని అనుకుంటారు. ఆయన చాలా బాధపడుతూ ఉంటారు. ఆయన ఒకరోజు దాసగణు మహారాజ్ గారిని కలుస్తారు. దాసగణు మహారాజ్ గారు ఆయన్ని షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకోమని, బాబా ఆశీర్వాదంతో ఆయనకి సంతాన ప్రాప్తి తప్పకుండా కలుగుతుందని చెప్తారు. దాసగణు గారు చెప్పిన సలహా ప్రకారం ఆయన తన భార్యతో కలిసి షిరిడీకి వెళ్తారు. భక్తితో ఆయన బాబా దగ్గరికి వెళ్తున్నప్పుడు బుట్ట మామిడి పళ్ళు కూడా తీసుకెళ్తారు. బాబా దివ్య రూపాన్ని చూస్తూనే ఆయన బాబాకి సాష్టాంగ ప్రణామం చేస్తారు. ఆయన ఒళ్ళు కంపించిపోతుంది, కళ్ళబెట్ట నీళ్లు ధారలుగా వస్తాయి.
బాబా ఆయన్ని పైకి లేపుతూ, నీ పాపాలు తప్పులు అన్నీ క్షమించబడ్డాయి, నీకు త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని ఆశీర్వదిస్తారు. బాబా బుట్టలో నుండి 4 పళ్ళను తీసి రతన్జీ గారి భార్యకిచ్చి మీకు 4 కుమారులు కలుగుతారు అని ఆశీర్వదిస్తారు. బాబా దీవెన ప్రకారం వాళ్ళకు ఒక మగ సంతానం కలుగుతుంది. ఒక సంవత్సరం తర్వాత ఆ బాబును తీసుకుని బాబా ఆశీర్వాదం కోసం వాళ్ళు షిరిడీకి వస్తారు. కొంతకాలం తర్వాత ఆయన షిరిడీలో భక్తుల కోసం ఒక వాడా కడతారు. అది రతన్ వాడాగా పిలువబడుతుంది. ఈ కథ బాబాకు భక్తుల పట్ల ఉన్న ప్రేమని, వాళ్ళకి సంతాన ప్రాప్తికి కూడా ఆశీర్వదించిన సంగతి మనకి తెలుస్తుంది. ఇంకొక సంఘటనలో శివ అని పిలువబడే ఒక లా చదివే విద్యార్థికి అతను పరీక్షల ముందు బాబా ఆశీర్వదిస్తారు. బాబా అంటారు, నువ్వేం భయపడకు, ధైర్యంగా వెళ్ళి రాసిరా అని ఆశీర్వదిస్తారు. కానీ అతనికి పరీక్షల ముందు తీవ్ర జ్వరం వస్తుంది. అతని స్నేహితులు ఇతని పరిస్థితికి చాలా బాధపడిపోతారు. ఇతని పరీక్షలు రాయగలడా లేడా అని అనుకుంటారు. కానీ శివ బాబా మీద నమ్మకంతో పరీక్షలు రాస్తాడు. బాబా ఆశీర్వాదంతో అందరూ ఆశ్చర్యపోయేలా పరీక్షలు మంచి మార్కులతో పాస్ అవుతాడు. ఈ కథ బాబాను భక్తి శ్రద్ధలతో నమ్మితే తన భక్తుల్ని ఎలాంటి క్లిష్ట పరిస్థితుల నుండైనా బాబా కాపాడతారని తెలుస్తోంది. ఐదవ కథ. 1918వ సంవత్సరంలో విజయదశమి నాడు సాయిబాబా మహాసమాధి చెందారు. ఆయన తను మహాసమాధి చెందినప్పటికీ భక్తులు తనని ఎప్పుడూ ప్రేమతో పిలిచినా తను వాళ్ళని ఆదుకుంటానని తన వాగ్దానాల్లో తెలియజేశారు. బాలాజీ పటేల్ నేవస్కర్ బాబాకు గొప్ప భక్తుడు. ఆయన తన పంటలో వచ్చిన పంటని ముందుగా బాబాకు సమర్పించేవారు. ఆయన మరణానంతరం ఆయన కుమారుడు ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తారు. ఒక సంవత్సరం బాలాజీ గారి వార్షికానికి ఊహించని దానికంటే ఎక్కువ మంది జనాలు వస్తారు. అప్పుడు వండిన ఆహారం అందరికీ సరిపోదని వాళ్ళు చాలా ఆందోళన పడిపోతారు. బాలాజీ గారి భార్య తన కోడలికి వండిన పాత్రల మీద బాబా వారి పవిత్ర ఊదిని చల్లి కప్పి ఉంచమని చెప్తారు. వారి కోడలు అలాగే చేస్తారు. ఆశ్చర్యం ఏంటంటే ఆహారం సరిపోవటమే కాకుండా మిగులుతుంది కూడా. తర్వాత వాళ్ళు బాబావారి ఈ అద్భుత ఆశీర్వాదానికి కృతజ్ఞతలు తెలుపుకొని సంతోషంతో బాబావారి భజనలు పాడుకుంటారు. అలాగే ఇంకొక సందర్భంలో బాగ్లా అని పిలువబడే ఒక వ్యక్తి బాబా భక్తుడు. ఆయన బాబా సప్తాహ పారాయణాన్ని జరుపుకొని కొంతమందికి భోజనం పెట్టాలనుకుంటాడు. కానీ అనుకున్న దానికంటే జనాలు చాలా పెద్ద సంఖ్యలో వస్తారు. ఆ పరిస్థితిలో ఆయన బాబాను ప్రార్థిస్తారు తనకు సహాయం చేయమని. అప్పుడు అన్ని గిన్నెల్లో ఊది వేయమని బాబా ఆయనకు సూచిస్తారు. బాబా ఇచ్చిన సూచన ప్రకారం ఆయన అలాగే చేస్తారు. వండిన ఆహారం అందరికీ చక్కగా సరిపోతుంది.
ఇలా శ్రీ సాయి సత్యవ్రతం చేసేటప్పుడు చదువుకునే ఈ 5 కథల ద్వారా మనం బాబా శాశ్వత ఉనికిని, ఆయన లీలల్ని, అద్భుతాల్ని తెలుసుకుంటున్నాం. శ్రీ సాయి సత్యవ్రతం చేసుకొని ఈ 5 కథలని చదువుకుంటే బాబా ఆశీర్వాదం లభిస్తుందని చెప్పబడింది. శ్రీ సాయి సత్యవ్రతం కూడా సంపూర్ణమవుతుంది. ఈ కథల ద్వారా మనం తెలుసుకున్నటువంటి బాబా తన భక్తులకి ఇచ్చిన ఆశీర్వాదాలను ఆయన మహాసమాధి చెందిన తర్వాత కూడా తన భక్తులకి వివిధ రకాలుగా ఆశీర్వదిస్తున్న విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం, అనుభవం చేస్తూనే ఉన్నాం. ఈ విషయాల్ని శ్రీ సాయి సత్యవ్రతం పుస్తకం నుండి ఇంకా ఇతర మాధ్యమాల నుండి తీసుకోవటం జరిగింది. బాబాను ప్రార్థిద్దాం, ఆయన ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాదంతో కలుద్దాం. ఓం సాయిరామ్.